డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కర్ణాటక టూర్ ముగిసింది. కర్ణాటకలో అక్కడి ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను, అక్కడి అటవీ శాఖ మంత్రి ఈశ్వర్ ఖండ్రేతో పవన్ సమావేశమయ్యారు. అయితే ప్రధానంగా మూడు అంశాలకు సంబంధించి పవన్ పర్యటన సాగింది. ప్రధానంగా కుంకి ఏనుగులకు సంబంధించినటువంటి చర్చ, అలాగే కర్ణాటకలో ఎకో టూరిజం ఏ విధంగా డెవలప్ చేస్తున్నారో అంతకు అదే స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఎకో టూరిజం డెవలప్ చేయడంతో పాటుగా ప్రధానంగా ఎర్రచందనానికి సంబంధించినటువంటి సమస్యను పూర్తిగా నిర్మూలించే విధంగా పవన్ అడుగులు వేశారు. అయితే దీనికి సంబంధించి ఒక కీలకమైన చర్చలు కానీ మంచి అగ్రిమెంట్స్ కానీ అక్కడ ప్రభుత్వంతో పవన్ కళ్యాణ్ చేసుకున్నారు. దీనికి సంబంధించి మరికొద్ది రోజుల్లో వీటి రిజల్ట్ కనిపించే అవకాశం ఉంది. అయితే ప్రధానంగా కుంకి ఏనుగులను ఆంధ్రప్రదేశ్ కు తీసుకొచ్చేటువంటి క్రమంలో 6 ఏనుగులను సూత్రప్రాయంగా ఆంధ్రప్రదేశ్ కు ఇచ్చే విధంగా పవన్ మాట్లాడారు. అయితే పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ఏర్పడడంలో పవన్ భాగస్వామ్యం ఉంది, పవన్ కృషి కూడా ఉంది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడంలో కూడా జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎఫర్ట్స్ కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి పవన్ ఏ విధమైనటువంటి శాఖలు అడిగినా కూడా ఆ రోజునే ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ పవన్ కేవలం తాగునీటి సరఫరాకు సంబంధించి రూరల్ ప్రాంతాల్లో మంచినీరు, అలాగే ఎకో టూరిజం, అలాగే పర్యావరణం, అట్లాగే ఆ కొన్ని కీలకమైన శాఖలు మాత్రమే ఆయన తీసుకున్నారు. అవి కూడా ప్రజలకు ఉపయోగపడే శాఖలు. ఇందులో భాగంగా పవన్ వద్దకు ఒక సమస్య వచ్చింది. అటవీ భూములకు సంబంధించి అటవీ భూములను ఆనుకుని ఆ వ్యవసాయ భూములు అయితే ఉన్నాయో ఆ వ్యవసాయ భూముల్లో రైతులు పండించినటువంటి పంటను ఏనుగులు ధ్వంసం చేస్తున్నాయి, ఏనుగులు నాశనం చేస్తున్నాయి. ఆ నాశనం చేసే ప్రక్రియ నిలుపుదీయాలంటే ఏనుగులను చంపడం, అడ్డుకోవడం మనుషుల వల్ల కాదు. మనుషులు కూడా ఎక్కి తొక్కి పడేసేటువంటి ఏనుగులు అడవుల నుంచి వస్తాయి కాబట్టి వాటిని రక్షించడానికి కుంకి ఏనుగులు మాకు కావాలని అటు ఉత్తరాంధ్ర కావచ్చు, ఇటు తిరుపతి పరిసర ప్రాంతాల రైతులు పవన్ కళ్యాణ్ వేడుకున్నారు. దానికి సంబంధించి పవన్ తక్షణమే వాటిని నోట్ చేసుకోవడం, కర్ణాటక టూర్లో అక్కడ ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రుల వద్ద చెప్పడం, అక్కడి నుంచి కుంకి ఏనుగులు ఇస్తామని చెప్పడం, 6 కుంకి ఏనుగులు తీసుకొచ్చి 3ంటిని ఉత్తరాంధ్రలో అంటే పార్వతీపురం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లా సరిహద్దుల్లో, మరో 3 ఏనుగుల్ని చిత్తూరు, అనంతపురం సరిహద్దుల్లో ఉంచేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. అయితే ఈ 6 ఏనుగులు కూడా ఎలా పనిచేస్తాయి, అసలు కుంకి ఏనుగులు అంటే ఏంటి, కుంకి ఏనుగులు ఎలా తమ వర్క్ నిర్వహిస్తాయి అనేది ఒకసారి చూద్దాం. కుంకి ఏనుగులను చిన్నప్పటి నుంచి కూడా ప్రత్యేకంగా ట్రైన్ చేస్తారు. ఒక మనిషి ఏ విధంగా కమాండ్ చేస్తాడో హ్యూమన్ కమాండ్ బట్టి కూడా కుంకి ఏనుగులు పనిచేస్తాయి. అయితే కుంకి ఏనుగులు ఇతర ఏనుగుల మాదిరిగా ఇష్టానుసారంగా ప్రవర్తించడము, నచ్చినవి తినడం అలాంటివి చేయవు. ఏదైతే ఫుడ్ పెడతారో ఆ ఫుడ్ మాత్రమే తింటాయి. చిన్నప్పటి నుంచి కూడా ఒక పద్ధతిలో పెంచడం వల్ల మనుషులపై ఏ విధంగా కూడా అటాక్ చేయవు, పంటలు నాశనం చేయవు. వీటితో పాటు ఇతర ఏనుగులు ఎవరైనా పంటలు నాశనం చేసినా, ఏదైనా వ్యక్తులపై దాడులు చేసినా వాటిని కూడా రక్షించేందుకు ఈ కుంకు ఏనుగులు దోహదపడతాయి. అలాగే పంటలకు సంబంధించే కాకుండా ఇతరత్ర పనులు కూడా ఈ కుంకు ఏనుగులు చేస్తాయి. ఇతర జంతువులు ఏవైనా అడవుల నుంచి జనాల్లోకి వచ్చిన, అడవుల నుంచి మనుషుల మీదకి వచ్చిన ఈ కుంకేనుగులు ప్రొటెక్ట్ చేయడంలో మాత్రం కీలకంగా ఉపయోగపడతాయి. అట్లాగే కుంకేనుగులు ప్రత్యేకమైనటువంటి శిక్షణ కలిగి ఉంటాయి. ఆ టీటీడీ తిరునాళ్ళలో కావచ్చు, ఇతరత్ర ఉత్సవాల్లో కనిపించేవని కుంకేనుగులు. ఆ కుంకేనుగులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనుషులు హాని చేయకుండా మనిషి ఏదైతే చెప్తాడో, మావటి వాడు ఏదైతే చెప్తాడో ఆ కమాండ్స్ ను అనుసరించి పనిచేస్తాయి. అలాంటి కుంకేనుగులు రావడం వల్ల పెద్ద ఎత్తున ఉపయోగం కలిగే అవకాశం ఉంది. ఎన్నో ఎకరాల్లో పంటలు వేస్తారు కాబట్టి ఏనుగుల గుంపులు మందలు వచ్చి ఆ పంటనంతా తొక్కి నాశనం చేస్తాయి కాబట్టి ఆ నాశనాన్ని నివారించేటువంటి అవకాశం ఉంది. అలాగే మనుషులపై దాడులను కూడా ఆ కుంకేనుగులు అడ్డుకునే అవకాశం ఉంది. ఏదేమంటూ కూడా ఒక పెద్ద హీరో డిప్యూటీ ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ వెళ్ళి రైతుల సమస్యను తెలుసుకుని వారి పరిష్కారానికి కుంకేనుగులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు చేసినటువంటి ప్రయత్నాలు మాత్రం రైతులందరూ కూడా.